అశ్విన్ గారు, బ్యాక్ టు బ్యాక్ ఇన్వెస్టిగేషన్ సినిమాలు అనిపిస్తున్నాయా హిడింబా కానీ shivam bhaje కానీ?
దాచాం ఇందులో
ఇంకోటి ఏంటంటే ఒక కొంతకాలం తెలుగు కథలన్నీ ఫ్యాక్షన్ వైపుకి వెళ్ళినాయి, ఇప్పుడు మైథలాజికల్ టచ్ వైపుకి వెళ్తున్నాయి. అలా వెళ్ళిందా లేకపోతే ఆర్గానిక్గా ఇందులో ఆ కథకు అలా కుదిరిందా?
కథ కథే. నేను ఒక మాట చెప్తానన్న ఈ విషయంలో. యాక్చువల్గా మీరు అన్న మీరు అడిగిన బ్యాక్ టు బ్యాక్ థ్రిల్లర్ అనేది ఒక చిన్న అంశమే. అది love, drama, action, emotion, divinity, entertainment. మా ఆదిని చూపించలేదు మీకు ఎక్కడ.
అది కనిపిస్తుంది
నే చెప్తున్నా, ఆదిని ఎక్కడ చూపించలే, అది దాచాం అంతే, అంత మించలేదు. అంటే శివయ్య ఆ కాన్సెప్చువల్గా నేను ఇందాక చెప్పాను కదా, ఒక యూనిక్ కాన్సెప్ట్ అనేది ఆ కథకి, ఆ కథనానికి అది హండ్రెడ్ పర్సెంట్ అవసరం. మీరు రేపు పొద్దున్న చూసినప్పుడు మీరే చెప్తారు.
ఆది గారు.
అన్న.
అంటే కొన్ని సీన్స్ మీ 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 సీన్స్ మీరే రాసుకుంటున్నారనే టాక్ ఉంది.
కానీ ఈ సినిమాకి అవసరం రాలేదన్న, ఎందుకంటే ఈయన చాలా పెద్ద రైటరు. అసలు చాలా మంచి ఫన్ క్రియేట్ చేశారు. మ్యాక్సిమం ఏదైనా ఉంటే నేను అన్న ఇక్కడ ఏమన్నా ఈ డైలాగ్ పడుద్దేమో అని అడిగితే ఆయన ఆ సందర్భాన్ని బట్టి ఓకే అనుకుంటే ఓకే చేస్తారన్న.
నువ్వు ఇండైరెక్ట్గా ఒప్పుకున్నావు ఈ సినిమాకి అవసరం రాలేదంటే సరిపోయింది.
అంటే అలా కదన్న, అది బెస్ట్ క్వాలిటీ, రైటింగ్ ఇది బెస్ట్ క్వాలిటీ. మీరు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అవును అవునన్న, అది కంపల్సరీ. ఇండస్ట్రీలో మనం సర్వైవ్ అవ్వాలంటే ఆర్టిస్టే కాకుండా కొంచెం ఆ రైటింగ్ ఇది కూడా ఉంటే మనం ఎక్కువ కాలం సర్వైవ్ అవ్వచ్చు. అది
అంటే ఆన్ స్క్రీన్ డైలాగ్స్కి క్లాప్స్ పడుతున్నాయి మీకు, ఆఫ్ స్క్రీన్ ఇలాంటి స్టేజ్ డైలాగ్స్కి క్లాప్స్ పడుతున్నాయి. ఫుల్ ఫ్లెడ్జెడ్ రైటర్గా మారే అవకాశం ఏమైనా ఉందా భవిష్యత్తులో?
ఫుల్ ప్లెడ్జ్డ్గా అదేం లేదన్న, నేను చేసే వాటి వరకే అలా వర్క్ చేస్తానన్న అంతే. ఎందుకంటే మనకి ఒక పక్క టీవీ షోలు, అలాగే జనరల్గా కొన్ని సినిమాలు కూడా రన్నింగ్లో ఉన్నాయి. మనం కంప్లీట్గా ఒక దాని మీద వర్క్ చేయాలంటే ఇవన్నీ ఆపేస్తేనే అలా చేయగలం అనమాట.
ఇప్పుడు ఆ అవకాశం లేదంటారు. ఓకే.
అశ్విన్ గారు.
హాయ్ హాయ్, బాగున్నారా?
హలో అండి. బాగున్నాను. అంటే shivam bhaje అని చెప్పి ఇప్పుడు అందరూ అన్నట్టు మైథలాజికల్ ట్రెండ్కి తగ్గట్టుగా టైటిల్ పెట్టుకున్నారు. బట్ ట్రైలర్ చూస్తే ఇప్పుడు ఆ ట్రెండ్కి లేకపోతే ఆ టైటిల్కి జస్టిఫై అయ్యేంత కంటెంట్ చూపించలేదు కదా మైథాలజీ.
యాక్చువల్లీ మైథలాజీ shivam bhaje అనే మాట ఎందుకు అనాల్సి వస్తుంది ఏంటి అనేదే పాయింట్. యాక్చువల్గా కాన్సెప్ట్ నేను దాని నుంచి కాన్సెప్ట్ కాన్సెప్ట్ అని చెప్తున్నాను కదా. శివం భజేలో ఆ కథ నేను ఓపెన్ చేయలేను. నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్గా కట్ చేశాము. అది ఎలా డైరెక్టర్ గారికి చెప్తే బాగుంటుంది దాని గురించి, నేను ఎందుకంటే అది అది అంటే ఓ అంటే ఓపెన్ చేయకూడదు. బట్ మైథలాజికల్గా సినిమా ఇప్పుడు జే హనుమాన్ కావచ్చు, కల్కి కావచ్చు, అది మొత్తం మైథలాజికల్ మూవీ. అది ఇది కమర్షియల్గా మనం ఇప్పుడు జరుగుతున్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇలాంటిది ఇలాంటి ఉపద్రవం ఒకటి జరిగితే ఒక చైనా పాకిస్తాన్ కలిసి ఒక ఇండియాకి ఏంటి అనేదే పాయింట్ మీకు ఓపెన్ చేసిన ట్రైలర్లో అదే చూపించాం. దాంట్లో శివయ్య లీల, శివయ్య పాత్ర ఏంటి అనేదే ఉంటుంది అది.
బట్ బట్ ఏంటంటే ట్రే ట్రేడ్ని కానీ లేకపోతే ఆడియన్స్ని కానీ థియేటర్గా రప్పి ఆడియన్స్ని థియేటర్గా రప్పించడానికి కానీ ఇంకొంచెం ఆ పార్ట్ అంటే ఎలా చేయాలనేది మీకే బాగా తెలుసు. అది చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది అనిపిస్తుందేమో.
మే లేదు లేదు అస్సలు లేదండి. మీరు మీరు అలా అంటే ఇంక నేనేం చెప్తాను, టూ హండ్రెడ్ పర్సెంట్ సినిమా చూసిన తర్వాత మీరు నాకు ఫోన్ చేసి బాగుందని చెప్తారు, హిడింబా కన్నా the best అని చెప్తారు మీరు. నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది.
All the best.
Thank you అండి, thank you.
Hello, hello to the whole team. Hi, here, here. Hello to the whole team. I am Babita from Big T V. So నా క్వశ్చన్ అప్సర్ గారికి, డైరెక్టర్. హలో సార్, ట్రైలర్ బాగుంది. అయితే నా క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే, ఈ జనరేషన్లో ఆడియన్స్ చాలా సెన్సిబుల్ అయిపోయారు. అంటే మనం ఏది చూపించినా ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించుకొని చూపించినా they'll get some some of the other thing point out చేయడానికి దొరుకుతుంది. అట్లాంటిది మీరు ఒక టూ కంట్రీస్ని తీసుకొచ్చి ఇందులో చూపించారు. సో అట్లాంటి సెన్సిబిలిటీస్ ఏవైనా పాయింట్ అవుట్ అవుతాయి అని అనుకుంటున్నారా, లేకపోతే how confident you are about the story?
So ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ మీడియా మారిపోయిందండి. ఇంతకుముందు మనం two and half three hours movies చూపించినా చూసి బయటికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మన అరచేతిలోనే మొత్తం ఎంటర్టైన్మెంట్ ఉంది. థర్టీ సెకండ్స్ టు వన్ మినిట్లో ఎంటర్టైన్ అయిపోతున్నారు అందరూ. There is a lot of options ఉన్నాయి. టూ అవర్స్ కూర్చోబెట్టాలంటే we need a strong content. So ఆ కంటెంట్ ఇందాక సార్ అడిగినట్టు డివోషన్కి ఎలా కనెక్ట్ చేశారంటే, ఒక మాట రీసెంట్గా మేము అనుకున్నాం, ప్రళయం పడగ విప్పిన ప్రతిసారి పరమేశ్వరుడు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాడని చెప్పేసి వింటాం. అది ఇప్పుడు రాబోతున్న ప్రళయం ఏంటి, ఆ ప్రళయానికి సంబంధించినవే ఆ శత్రు దేశాలు. ఆ ప్రళయం నుంచి ఆ పరమేశ్వరుడు ఏ రూపంలో వచ్చి కాపాడాడు ఆ కథ. ఇప్పుడు ఆ రాబోతున్న ప్రళయమే యునిక్ పాయింట్ ఇక్కడ. ఇప్పటి వరకు ఎవరు చూడంది, ఎవరు టచ్ చేయంది, అదే మనం ఇంతకాలం దాస్తున్న పాయింట్ అదొకటే. ఆ ప్రళయాన్ని ఏ రూపంలో తెచ్చాడు, దాని పరిహారం ఎలా చేశాడు ఆ పరమశివుడు, ఇదంతా కలిపితేనే shivam bhaje. సో అందుకు అదొక్క పాయింట్ని హైడ్ చేసి మిగతా దాని చుట్టూ నడిపే కథని చూపించాం. That's how we are confident అండి.